పార్వతీపురం మన్యం జిల్లాలో ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. గాలుల దాటికి ఒడిశా ఆంధ్ర సరిహద్దులోని కొఠియా గ్రామాల్లో మొక్కజొన్న పంట నేల కుదిరింది. రైట్, ఆ ప్రాంతంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు, మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్.
చక్రి, ప్రస్తుతం విజయనగరం జిల్లాను తుఫాను అతలాకుతలం చేసిందని చెప్పాలి. ఎందుకంటే గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోయింది. ఇప్పటికే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో అరటి రైతు తీవ్రంగా నష్టపోయాడు. ఇప్పటికే దాదాపు వందల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఇటు సాలూరు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఒక 25 ఎకరాల రైతు పాపం చూపిస్తున్న రైతు పంటకొచ్చే దశలో పూర్తిగా నేలపాలయ్యే పరిస్థితి కూడా అక్కడ మనం చూసాం. ఇక బొబ్బిలి నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే 70 ఎకరాల సుమారు రైతు అరటి తోట పండిస్తున్న పరిస్థితి. ఆ చేతికొచ్చే పంట పూర్తిగా ఈదురుగాలులకు నేలపాలయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటు పూసపాటిరేగలో చూసుకున్నట్టు భోగాపురం పూసపాటిరేగలో బొప్పాయి తీవ్రంగా నష్టపోయే పరిస్థితి. అక్కడ కూడా ఈదురుగాలులకు పూర్తిగా బొప్పాయి పంట నేలపాలైంది. ఇక ఏజెన్సీలో చూసుకున్నట్లయితే వాగులు వంకలు పూర్తిగా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇక చంపావతి నది గజపతి నగరం పరిసర ప్రాంతాల్లో చంపావతి నది ప్రవాహం పెరగడంతోనే అక్కడ చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఏజెన్సీలో కురుపాం నియోజకవర్గంలో కూడా వట్టిగడ్డ పూర్తిగా పొంగి ప్రవహిస్తుంది. గేట్లు ఎత్తడంతోనే రోడ్లపైకి వరద నీరు రావడం జరుగుతుంది.
Right
దీంతో ఆ 40 గ్రామాలు సుమారు కురుపాం నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో 40 గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయే పరిస్థితి ఉంది. మరోవైపు విద్యుత్ స్తంభాలు నిన్న పూర్తిగా విరిగిపడడంతోనే చాలా గ్రామాలు రాత్రంతా కూడా అంధకారంలో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా రీస్టోర్ చేయడానికి అధికారులు పూర్తిగా నిమగ్నమైన ఇంకా చాలా గ్రామాలకు విద్యుత్ సరఫరా అందని పరిస్థితి ఉంది. ఇక అన్ని డ్యాములు ఇక సువర్ణముఖి చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తుంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా చూసుకున్నట్లయితే అక్కడ ఈ నదులు పూర్తిగా ప్రవహిస్తున్నాయి. వంశధార తీర ప్రాంత ప్రజలందరూ కూడా వణుకుపోతున్న పరిస్థితి ఉంది. అక్కడ పూర్తిగా ఈ ఏదైతే పరివాహక ప్రాంతాల్లోకి ఈ వరద నీరు పోటెత్తుతుంది. దీంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇక వరికి కాస్త చిన్నపాటి ఏదైతే